What is this? What is this?
తినొద్దంటే తినొద్దండి.
నాన్న అంగురాలు తీయాలి కదా.
తీయలే, అంగురాలు తీయలే.
What is this?
Friends, ఇది బిర్యానీ సంతోష్ డాబా.
దానిలో ఏముంది, తినండి తినండి, దానిలో ఏముంది, మీరు ఎప్పుడు తినరు కదా.
ఎవరు అండర్స్టాండ్?
మీ ఇంట్లో తింటే అయిపోతాయి అని మీరు ఆడరుతారు అయ్యా.
ఏంటి
ఎప్పుడైనా అన్నానా నేను?
చపాతీలు రా, ఈ చపాతీలు బాగుంటావా?
ఎప్పుడు అన్నానా? ఇప్పటివరకు ఎప్పుడు అన్నానా?
చేయలు తలకాయ నొప్పి,
ఇంకా ఏమైనా కూరగాయలు చేస్తే కూడా వేసుకోపో అని చెప్తాను నేను.
తలకాయ నొప్పి తట్టుకోలేకపోతుంది.
ఇది కొంచెం ఇక్కడ వరకు చించేసి చేయాలా?
కాదు, ఎప్పుడు అన్నానా?
అది మొత్తం బాల్ లెక్క చేసి మొత్తం దానికి అడ్డేసి
తింటే తిన్నరని అన్నానా? ఇంకా చేస్తే వేసుకోపో అని.
చపాతి తింటారా? కొంచెం చపాతి తింటారా?
ఇట్లా ఇట్లా తింటా.
చిన్నగా ఫ్యాన్.
కర్రీ అది ఎట్లా చేసినా కర్రీ చూపియవా నాకు?
ఫ్రెండ్స్, ఈరోజు అయితే
ఒకటి
ఏ, నాకు కొంచెం టేస్టా?
కాకరకాయ
ప్రశాంతంగా వండుకోవాలంటే ఆ కరెక్ట్ కోకు నువ్వు.
What is this?
అంతే అంటావా?
ఆ కాకరకాయ.
ఏంలే, బాత్రూమ్ వచ్చింది.
ఏం లే, బాగానే ఉంటుంది.
అది ఎందుకు బాత్రూమ్ వచ్చినట్టు కారం.
కానీ మంచిదే అది. కానీ ఇప్పుడు ఇప్పుడు తినాలంట ఈ కూర.
ఏ ఇది మంచిదే. సార్
ఈ కూర కూడా ఇప్పుడు తినాలంట. ఇది ఫ్రెండ్స్, ఇది బొడకాకర, బొడకాకరనా ఆకర.
ఇప్పుడు ఇప్పుడే తింటా. ఫ్రై మాత్రమే తింటా దీన్ని, కడాయి లేక వండుకుంటా నేను.
ఈ కూర ఇప్పుడు తినాలంట.
అలా
మొన్న ఆష మొన్న ఆషాఢంలో ఆ కూర అంత గీకకు.
లేకుండా ఇంకోటి చేయాలా? ఇట్లా పెట్టి ఒక పెన్సిల్ ఒక పెన్సిల్ ఉంటుంది.
నీకు పండ్లు ఎట్లనే అయితే అందరికైతే అది
ఆ పెన్సిల్ మీద
ఇంకోటి రోడ్ల మీద డబ్బులు పెట్టుకో గుర్ర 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 గీక్తారు.
ఇది ఒక రాయాలి.
అది థర్మకోల్ కూడా సౌండ్ వస్తుంది.
వామ్మో, ఎంత ఇది?
ఆ పెన్సిల్ పడుతుంది కదా.
ఇంతే ఉంటుంది మరి.
అరే తినండ్రా.
బనానా అయితే పెద్దది మనమే.
ఏంటి అంటే
ఏ పట్రా,
ఫ్రెండ్స్, ఇది బిర్యానీ ఓపెన్ చేయి.
ఆ ముందర రాసి
టమాటా చారు అయితే సూపర్ ఉంది,
ఏ పట్రా జీవన్.
అరే అరవకుండా కొంచెం వీడియో తీస్తున్నా.
అమ్మ నాకు ఇది వద్దే.
తాగడానికైనా కూడా అంత బాగుంది.
దీని తిని డాడీ
కాకరకాయ వద్దు నాకు. ఎట్లనో ఉంటది.
వద్దంటే ఉట్టిద్ది దీన్ని మరి.
ఆ చిన్న ఉండాలి.
చారు తాగడానికి కూడా బాగుందా
పులింగల పులింగల బాగున్నాయి.
అంటున్నావు కదా.
ఇంకా వచ్చినా బాగుంది.
ఏదా ఎందుకు కూర ఇంత తీసుకో, వాడు తినడంట,
కాకరకాయ వద్దు
అరే మంచిదిరా,
కొంచెమన్నా తినాలి బేట.
ఆడ ఎలుక వచ్చింది పట్టిస్తా.
నాకు ఈ కూర మాకు
నాకు కావాలి.
డాడీ ఇస్తాం మీరా.
ఉండు, కొంచెం అంటే
నానా
వేడు
బిర్యానీ ఓపెన్ చేయరా?
తిన్నాక చపాతి
సరేలే, ఇట్లా ఒకసారి వీడియో తిన్నా.
ఇది బాగా కొంచెమే ఇలా తింటావా?
కూరేవా?
బాగుండి ఒకటి. ఆ టమాటా చారు కొంచెం ఇట్లా ఇట్లా నూరిపి పోసుకుంది.
తెల్లన్నం ఉంది, తెల్లన్నం బాగుంది.
హెడ్ఏక్ నేను భరించలేకపోతున్నాను, హెడ్ఏక్ నేను భరించలేకపోతున్నాను.
ఆడ చూపించుకో, బాగుంటది మంచిగా.
అందుకేమైంది ఓపెన్ చేస్తున్నాను,
రోజు హెడ్ఏక్ వస్తుంది, తల పగిలిపోతుంది. ఆ టాబ్లెట్లు కూడా తెచ్చుకున్నా,
తలవాలిపోతుందంటే
కానీ ఇది ఓపెన్.
ఆ టాబ్లెట్లు కూడా తెచ్చుకున్నా కానీ ఏమవుతుంది.
పన్నీర్లు ఉన్నాయా? చెయ్యి అవి ఉన్నాయా?
mushroom నాన్న,
మష్రూమ్ mushroom బిర్యాని అన్నారు.
mushroom నాన్న. ఏంటి?
అరే మనం అన్ని బిర్యానీ తిన్నాం కానీ చికెన్ బిర్యానీ కళ్యాణ్ కళ్యాణ్ అంటే కళ్యాణ్ బిర్యానీ ఉంది కదా.
ఇప్పుడు నేను ఇస్తానా? తీసుకో.
కళ్యాణి వాళ్ళ అమ్మాయికి రోడ్ల మీద ఎట్లా తిరుగుతుందమ్మా, మస్తు బాగా అనిపిస్తుంది.
ఎవరు తిరుగుతున్నా?
మా ఫ్రెండ్ కళ్యాణి శివాని అని ఉంటుండే వాళ్ళ అమ్మ.
ఎందుకు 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 బాబా
అట్లా అనగానే సరిపోతుంది.
ఎందుకంటే ఇక ఆమె తాగుడుకు అలవాటు అయిపోయింది, రోడ్ల మీద తిరిగి.
మరి వేరే వాళ్ళు అఖిల్ మామ అక్కడ చేస్తుందా?
దీంతో పెట్టు, అన్నం తింటారు.
అఖిల్ మామ ఆమె ఒక పాట అవుతుంది.
ఇట్లా ఇట్లా కలుపు,
నా పార్టీగా పోతే
మొత్తం కలిపేసి ఇట్లా మొత్తం.
నా పార్టీ కూడా ఎవరు లేరు. మనకి ఇవ్వలేదు. మేము ఇద్దరు అన్నా. నువ్వు అన్నాడే మమ్మీ టీచర్ల నాదే
ఫస్ట్
వేరే సెకండ్ ఖాళీ కది ఇంకేం కాదు.
పట్టు
ये कुत्ता है, कुत्ते के बच्चा చెప్పింది.
పట్రా
కుత్త కుత్త అంటే ఏంటి? వేరే చెప్పు
ఏమో తెలియదు, తెలియదు బేటా నాకు.
పట్టే.
కుక్క. ప్లీజ్ కుత్త అంటే ఏంటిది?
కుక్క
కుక్క రియల్ చెప్పు. కుక్క
కుక్క నాయనా,
రైస్ రైస్
కుక్క రియల్ రా. అది ఆఫ్ చేసి చెప్పు.
రియల్ చెప్. కుత్త అంటే కుక్క,
చాలు చాలు, ఏ తిను.
కుక్క
హిందీలో కుక్క అంట.
నాకు రాలేదని బాధ వస్తుందా? అందుకే నేను అడుగుతున్నా.
మూత
నాకు వచ్చేసింది. కాదురా, అంతా బాటిల్ వస్తుంది.
mushroom
మస్తు పంపించింది. పంపించింది.
బాలే.
ఉల్లిగడ్డ ఏమంటా మమ్మీ?
నాకెందుకు నాకెందుకు అంత మంచి అనిపించలే బిర్యానీ,
ఉల్లిగడ్డ వచ్చిందా?
మంచిగా అనిపిస్తలేదు నాకు ఎందుకో.
నాకు ఎన్ని నన్ను ఉల్లిగడ్డ
తిన్నాను.
తినలే, చూస్తేనే అర్థమైపోతుంది.
ఏ బాగానే ఉంది.
బాగుంది.
మమ్మీ టమాటా మమ్మీ చూడు,
మొన్న ఒకటి తెచ్చుకున్నాం చూడు,
టమాటా
మాడిపోయి మాడిపోయి నీకు అవసరమేనా?
ఏదో బిర్యానీ మస్తు ఉండే రాత్రిపూట,
సరే చికెనా ఆనియన్.
గాలు గాలు ఒక్కటి బిడ్డ
మస్తు ఉండే అది.
సూపర్ ఉండ.
అది కూడా వీడియో తీసినా
కావాలా కావాలా
పట్రా
పెట్టలేదేమో ఇంకా.
ఇది కావాలా?
ఆ టమాటా చారు అంటే ఇక్కడ
పట్టే.
ఇటు పట్టుకోరా, మంచిది. ఒకటి
తినను.
ఫ్రెండ్స్, ఇది mushroom biryani, mushroom biryani.
ఒక అన్నం పైన
mushroom అయ్యే బావకు
టమాటా చేస్తావా?
పర్లేవు.
ఒక ఉల్లిగడ్డ పెట్టుకోవాలి. పెట్టండి టమాటా చారేవా?
మళ్ళా
మీడియం ఉంది, మీడియం ఉంది. అందరికీ అందరికీ సరిపోతుంది. ఓపెన్.
నేను చేస్తా.
బంద్ చేయాలా? బంద్ చేయాలి. అట్లా
సరే, ఇంకా బాగా చెప్పండి.
బాగా.
బాయ్. మేము తినే దాంట్లో చాలా బిజీగా ఉన్నాము. ఇప్పుడు ఎవరి మాట ఎవరు వినే పొజిషన్లో మేము లేము. ఆ చెంచా ఒకసారి ఇస్తావా?
బాగా.
కలిపి పోస్తా.
కొంచెం.
కొంచెం.